భీమవరం అర్థం కాలేదండి. టిక్కర్. హాయ్ హాయ్ స్టైలిష్ వాయిస్ బాగానే ఉంది. ఓకే వాజిగర్ భక్తి పాటలు వస్తూ ఉంటాయి అప్పుడు అప్పుడప్పుడు. అదేనా అండి మీ ఛానల్? ఇప్పుడు మీరు లైవ్లో ఉన్న ఛానలే అండి శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకే ఆటోమేటిక్గా అంటే నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఓకేనా? బాయ్ రేణుకా గారు, గుడ్ నైట్ అండి. ఓకే బాయ్ అండి. యాక్చువల్లీ మీరు ఒక క్వశ్చన్ అడిగారు కదా, ఇంకా ఛానల్స్ అవసరమా, ఇది సరిపోదా అని చెప్పేసి. అంటే ఏమవుతుంది అని అంటే ఎప్పుడైనా సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా కాపీ రైట్స్ కానీ సంథింగ్ ఏదైనా ఛానల్కి ప్రాబ్లం అయినప్పుడు సబ్ ఛానల్ ఉండడం వల్ల ఏంటంటే ప్లస్ పాయింట్ అవుతూ ఉంది. ఆల్ ఆఫ్ సడన్గా ఇందులో ఉన్న సబ్స్క్రైబర్స్ అది కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉంటారు కదా, ఇక్కడ ఏమైనా ప్రాబ్లం అయినప్పుడు సబ్ ఛానల్ ఉంటే సేఫ్ అవుతుందన్నమాట. అంటే మీకు మళ్ళీ ఈజీగా కనెక్ట్ అవ్వడానికి ఉంటుందన్నమాట. సో అందుకోసమనే సబ్ ఛానల్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. సో నేను వీటన్నిటి గురించి నేను ఒక వ్లాగ్ చేసి మళ్ళీ వీడియో చేసి పెడతాను. అంటే ఛానల్ మెయింటైన్ ఎలా చేసుకోవాలి, ఛానల్లో ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా మళ్ళీ రికవరీ చేసుకోవాలి, అండ్ ఇప్పుడు నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనే దాని గురించి కూడా మళ్ళీ ఒకసారి వీడియో అనేది పెడతానండి నేను. ఓకేనా? I hate girls. అక్క తిన్నారా? తినేసామండి. Thank you so much. Rajarajam Vivo smart phone. వజీగా subscribe అండి. Thank you, thank you so much. ఇప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, కన్ఫ్యూజన్ ఏమీ ఉండదు. ఓకేనా? గంధం వెంకటేష్ ముదిరాజు కొత్వాల్గూడ గ్రామ ప్రజలు. నాగరాజు వారు 49th like. Thank you, thank you so much అండి నాగరాజు గారు. హాయ్ అండి. స్టైలిష్ సిస్టర్, నా ఛానల్ కూడా మీరు సబ్ చేసుకోండి సిస్టర్. ఓకే అండి, డెఫినెట్గా చేస్తాను. యా, ఇంకా అండ్ ఈరోజు మన సబ్స్క్రైబర్స్కి ఒక క్వశ్చన్ అండి. అంటే ఎనీ రిలేషన్షిప్ ఏదైనా ఒక ఫ్యామిలీ హస్బెండ్ అండ్ వైఫ్ కానీ and brother and sister, any రిలేషన్షిప్లో ఉండవలసిన క్వాలిటీస్, బేసిక్ క్వాలిటీస్, అంటే ఆ రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉండడానికి, లాంగ్ లాస్టింగ్ అంటే ఎటువంటి డిస్టర్బెన్సెస్ కాకుండా, ఎలాంటివి రాకుండా, డిస్టెన్స్ రాకుండా ఉండాలి అనడానికి బేసిక్ రూల్స్, అంటే బేసిక్గా మనం మెయింటైన్ చేయాల్సిన బేసిక్ ఏంటి, బేసిక్ అనేవి ఒకసారి మీకు ఏమైనా ఐడియా ఉందా? ఒక రిలేషన్షిప్ స్ట్రాంగ్గా కంటిన్యూ అవ్వాలి అన్నట్లే అన్నీ మన ఫ్యామిలీలోనే నేను అడుగుతున్నాను. లైక్ హస్బెండ్ అండ్ వైఫ్ కానీ, and brother and sister, mother, ఎవరైనా ఎవరితోనైనా, ఫ్రెండ్స్తో అయినా ఎవరితోనైనా మనకు కావాల్సినది రిలేషన్షిప్లో స్ట్రాంగ్గా ఉండడానికి బేసిక్ ఏంటి, ఏం మెయింటైన్ చేస్తూ ఉండాలి?
మీకెవరికైనా తెలిసినట్లయితే నాకు ఒకసారి కామెంట్స్ పెట్టండి. చూస్తా ఎవరు మంచిగా కరెక్ట్ ఆన్సర్ చెప్తారనేది. సో, నాకెందుకో అడగాలనిపించింది మిమ్మల్ని. శోభ చెట్ల గారు హాయ్ అండి. ఎలా ఉన్నారు? Good evening. గంధం మేడం మీ నేమ్? నా పేరు రేణుక అండి వెంకటేష్ గారు. రేణుక గారు మీ దగ్గర నాకు నచ్చేది ఏంటంటే మీరు ఏం అడిగినా చాలా ఓపికతో ఆన్సర్ చేస్తారు. Thanks అండి. కూల్ పర్సన్ రేణుక గారు. Thank you. Thank you so much brother. And Venkatesh గారు మేడం మీ పేరు? నా పేరు రేణుక. మాధవి అక్క thank you so much. నా ఛానల్ కోసం చెప్తున్నందుకు thank you. Bye అక్క. నా ఛానల్ చూడు అక్క ఒకసారి. Thanks అక్క. నేను ఫ్యాషన్ డిజైనర్ అక్క. బాయ్ అక్క. ఓకే. ఓకే మాధవి గారు. And all the best. Thank you so much and welcome always. Film Karnataka అక్క ఫోన్ నంబర్. బాజీగా సినిమా పాటలు కాకుండా భక్తి పాటల మీద వీడియోస్ చేయండి ప్లీజ్. ఓకే అండి. తప్పకుండా. శబన డైలీ రొటీన్ వీడియో చేయండి. <laughs> ఓకే. ఎలాగ నాగరాజు గారు మీ video song old super. Thank you. Thank you so much అండి. రాజా గారు మల్లి రెడ్డి గారు హలో మేడం హాయ్ అండి. అక్కి అక్క నా పేరు చెప్పు. అక్కి కదా మీ పేరు? అమ్మ చేతి వంట ఛానల్ అక్కి. రాజ్ కుమార్ ఆసంబల్లి హాయ్, తిన్నారా? తినేసామండి. Good evening. Ramagoud గారు రిలేషన్‌షిప్ స్ట్రాంగ్‌గా ఉండడానికి మెయిన్‌గా నమ్మకం ఉండాలి ఫస్ట్. నెక్స్ట్ ప్రేమ అంతే అండి. <chuckles> ఓకే. సో, ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఇంకా